నెల్లూరు జిల్లా అల్లూరు గ్రామదేవత పోలేరమ్మ జాతరకు మంగళవారం మొదట చాటింపును శాస్త్రోక్తంగా నిర్వహించారు. కావలి మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో తొలుత అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలను చేపట్టారు. అనంతరం పెద్దగొల్ల, పెద్దమాదిగ, పెదకాపు సామాజిక వర్గాలకు చెందిన వారి ఆధ్వర్యంలో మొదటి చాటింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరంలాగే ఈ ఏడాది కూడా ఊరు ఆధ్వర్యంలో పోలేరమ్మ, ఆమె సోదరీమణులైన కలుగోలమ్మ, గంగమ్మకు జనవరి రెండో తేదీన జాతర నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ జాతరకు జిల్లా నలుమూలల నుంచి కుల మతాలకు అతీతంగా భక్తులు పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో జాతర కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ప్రతి సంవత్సరం జనవరి మాసంలో తొలి మంగళవారం అల్లూరు గ్రామ పోలేరమ్మ ఉత్సవం జరుగుతుంది. అలాగనే ఈ సంవత్సరం కూడా జనవరి రెండవ తేదీ అల్లూరు గ్రామ దేవత అయిన శ్రీ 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 పోలేరమ్మ గారి ఉత్సవం వారి ఇద్దరి సోదరులతో సహా గంగమ్మ, కలుగోళమ్మ ముగ్గురితో సహా ఈ గ్రామంలో మూడవ తేదీ రాత్రి వరకు గ్రామోత్సవం జరుగుతుంది. ఈ గ్రామోత్సవంలో గ్రామంలోని అన్ని వర్గాల వారు, అన్ని వర్ణాల వారు, మతాలకు సంబంధం లేకుండా, మతాలకు అతీతంగా, మత విభేదాలు లేకుండా అన్ని మతాల పార్టిసిపేషన్తో ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమం యథావిధిగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం రెండవ తేదీ అత్యంత వైభవంగా జరిగేదాన్ని జరిపేదానికి తిరిగేదానికి అమ్మని పూనుకుంది. దానికి మేము అందరం సహకరించి చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం. ప్రజానీకం అందరూ రెండవ తేదీ, మూడవ తేదీ అందరూ వచ్చేసి అమ్మని దర్శనాలు చేసుకుని, ముగ్గురమ్మల యొక్క దర్శనాలు చేసుకుని, తీర్థ ప్రసాదాలు తీసుకుని వారి యొక్క ఆశీర్వాదం పొందాలని కోరుకుంటున్నాం. భక్తులందరూ వచ్చి ఈ తిరునాళ్ళని వైభవపేతం.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ డిసెంబర్ ట్వంటీ సెకండ్ నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall seventh store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December twenty second Nellore. See you there.
Dress circle shopping mall ఏడవ బ్రాంచ్ డిసెంబర్ ఇరవై రెండవ తేదీ ఉదయం పదకొండు గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. నలభై వేల చదరపు అడుగుల mega family shopping mall Dress Circle shopping mall, Nartaki centre, Nellore.